స్టాక్ మార్కెట్ అంటే ఏంటి సులభంగా అర్థమయ్యే రీతిలో మీకు అందరికి కూడా వివరిస్తాను. చాలా సింపుల్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఇది ఒక పెద్ద ఏదో అనుకోవద్దు, చాలా సింపుల్గా ఉంటుంది. మనకు స్టాక్ మార్కెట్లో అనేక లాభాలు వస్తూ ఉంటాయి, అలాగే నష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఒడిదుడుకులతో కూడి ఉంటుంది ఈ స్టాక్ మార్కెట్. మరి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలంటే, అత్యధిక లాభాలు పొందాలంటే ఖచ్చితంగా స్టాక్ మార్కెట్ పైన అవగాహన అనేది 100% ఉండాలి. 100% ఐడియా ఎవరికైతే స్టాక్ మార్కెట్ పైన ఉంటుందో వారికి మాత్రమే లాభాలు వస్తూ ఉంటాయి. అయితే ఈ స్టాక్ మార్కెట్ ప్రైమరీ అసలు మీనింగ్ ఏంటి, ప్రాథమిక అర్థం ఏంటి, వివరాలు ఏంటి తెలుగులో మీకు వివరించడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టాక్ మార్కెట్ యొక్క మూలక సూత్రాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంటే మూలక సూత్రాలంటే మనం షేర్ అనే మాట, స్టాక్ మార్కెట్ అంటేనే షేర్ గురించి మనం వింటూ ఉంటాం. అసలు షేర్ అంటే ఏమిటి అనేది ముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది, వివరంగా చెప్పడం జరిగింది. ఒక కంపెనీని చిన్న చిన్న భాగాలుగా విభజిస్తే వాటినే షేర్స్ అని అంటారు. ఒక షేర్ కొంటే మీరు ఆ కంపెనీకి చిన్న భాగస్వామి అవుతారు. రెండవ విషయం ఐపీఓ, ఇనిషియల్ పబ్లిక్ ఆఫరింగ్. కొత్తగా కంపెనీకి పబ్లిక్ కి మొదటిసారి షేర్స్ అమ్మడాన్ని ఐపీఓ అని అంటారు. ఐపీఓ ద్వారా మనం డైరెక్ట్ గా కంపెనీ నుంచి షేర్స్ అయితే కొనవచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి సెకండరీ మార్కెట్. ఐపీఓ తర్వాత షేర్స్ మనం ఇతర ఇన్వెస్టర్స్ నుంచి కొనుగోలు లేదా అమ్మకం చేసే ప్రదేశాన్ని సెకండరీ మార్కెట్ అంటాం. ఇక్కడే యాక్చువల్గా trading అంతా జరుగుతూ ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే మార్గాలు, అందులో మొదటిది డైరెక్ట్ ఈక్విటీ, కంపెనీల షేర్లు కొనడం. రెండవది మ్యూచువల్ ఫండ్స్, నిపుణుల ద్వారా పెట్టుబడి పెట్టడం అనేది మ్యూచువల్ ఫండ్స్ కిందకు వస్తుంది. థర్డ్ వన్ వచ్చి ETF, exchange traded funds, index ను ఫాలో చేసే ఫండ్స్ అన్నమాట ఇవి. మరి స్టాక్ మార్కెట్లో ముఖ్యమైన సూచీలు గురించి మనం చెప్పుకున్నట్లయితే నిఫ్టీ 50, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో 50 పెద్ద కంపెనీల సూచిని నిఫ్టీ 50 అని అంటారు. సెన్సెక్స్, బాంబే స్టాక్ ఎక్స్చేంజీలో 30 పెద్ద కంపెనీల సూచినే సెన్సెక్స్ అని అంటాం. తర్వాత వీటినే మార్కెట్ యొక్క హెల్త్ రిపోర్ట్గా మనం పరిగణించవచ్చు. బిగినర్స్గా తెలుసుకోవాల్సిన గోల్డెన్ రూల్స్ ఏమిటి అంటే, లాంగ్ టర్మ్ దృష్టి అనేది ఖచ్చితంగా ఉండాలి. త్వరగా ధనవంతులు కావాలని కాకుండా 5 నుంచి 10 సంవత్సరాల పెట్టుబడి దృష్టితో చూడాలి.
డైవర్సిఫికేషన్, ఒక్క కంపెనీలోనే పెట్టుబడి కాకుండా వేరు వేరు రంగాల్లో పెట్టుబడి అనేది పెట్టాలి. ఫైనల్గా నాలెడ్జ్ is power. పెట్టుబడి చేసే ముందు కంపెనీ యొక్క ఫండమెంటల్స్ను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఏ కంపెనీ యొక్క షేర్స్ను మనం కొంటున్నామో ఆ కంపెనీ ఏ స్థాయిలో ఉంది, ఆ కంపెనీ యొక్క పూర్వాపరాలు కూడా ఖచ్చితంగా తెలుసుకొని మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. ఇంకొక వీడియోతో ఇంకొక రోజు మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు. Thank you. ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ నా రానున్న వీడియోస్లో ఇంకా అసలు ఈ డిమార్ట్ ఖాతా, trading ఖాతా ఎలా ఓపెన్ చేయాలి, అసలు షేర్ మనం ఎలా కొనాలి, ఎప్పుడు కొనాలి, ఏ సందర్భంలో కొనాలి, ఎప్పుడు అమ్మాలి, ఏ సందర్భంలో అమ్మాలి, అలాగే మన ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకు అవసరం, ఎటువంటి నాలెడ్జ్ అనేది మనకు అవసరం అనేది కూడా నా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫాలో అవ్వండి. మరి ఇటువంటి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.